లైట్ అడ్డు ఉండకుండా.
వందవ కీర్తన. సమస్త దేశములారా,
సమస్త దేశములారా యెహోవాకు చెప్పండి, అందరూ చెప్పండి.
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సంతోషముతో యెహోవాను సేవించుడి.
సంతోషముతో యెహోవాను సేవించుడి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి.
ఆయనే మనలను పుట్టించెను.
ఆయనే మనలను పుట్టించెను.
మనము ఆయన వారము.
మనము ఆయన వారము.
మనము ఆయన ప్రజలము.
మనము ఆయన ప్రజలము.
ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెలము.
కృతజ్ఞతార్పణలు చెల్లించుచు
కృతజ్ఞత అర్పణ చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి.
ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించుడి.
కీర్తన పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి.
ఆయనను స్తుతించుడి.
ఆయన స్తుతించుడి.
ఆయన నామమును ఘనపరచుడి.
ఆయన నామమును ఘనపరచుడి.
యెహోవా దయాళుడు.
యెహోవా దయాళుడు.
ఆయన కృప నిత్యముండును.
ఆయన కృప నిత్యముండును.
ఆయన సత్యము తరతరములు ఉండును.
ఆయన సత్యము తరతరములుండును.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా. మరి ఆదాం బర్త్డే సందర్భముగా దేవుడు మనకు నేర్పించే విషయం ఏంటంటే, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము. హల్లెలూయా. పిల్లలు, మనల్ని పుట్టించింది ఎవరు? ఎవరు? ఆదాము. హల్లెలూయా. మనం ఎవరి వారము? ఎవరి వారం? యేసయ్య వారము. హల్లెలూయా. ఆయన మనల్ని పుట్టించాడు, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయన మేపు గొర్రెల గొర్రెలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మేపడం అంటే ఎక్స్ట్రా పాలు మేపడం అంటే ఏంటి? తింటాం, తింటాంగా, అన్ని తింటాంగా. అది అవన్నీ కూడా ఆయన మనకి ఇస్తున్నాడు కాబట్టి మనము తింటున్నాము. కానీ బైబిల్లో మేపడం కదా. హల్లెలూయా. కాబట్టి ఇంతకాలము ఆదామును కాపాడిన, పోషించిన, రక్షించిన, సజీవ లెక్కలో ఉంచిన, మరి తన కృపాక్షేమాలు పంపించిన యేసు ప్రభుల వారికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక టీచర్ గారు ఒక అబ్బాయిని పిలిచి, అరే మీ యొక్క హీరో ఎవర్రా అని అడిగితే, నా హీరో చిరంజీవి అన్నాడంట. ఎవరు?
అయితే ఈ అబ్బాయి అడిగిండంట, సారు నాకు హీరో చిరంజీవి అయితే మరి నీకు హీరో ఎవరంటే నాకు హీరో మా మమ్మీ మా డాడీ అన్నాడంట. ఎవరు? సారు. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి వచ్చి నీకు అన్నం పెట్టిండా, డబ్బులు ఇచ్చిండా, బుక్స్ ఇచ్చిండా, బట్టలు ఇచ్చిండా, పప్పులు ఇచ్చిండా? మరి ఆయన ఎట్లా నీకు హీరో అవుతాడు? ఆదాము మనకు అన్ని ఇచ్చిన తల్లిదండ్రులే మనకి హీరో. అందుకే జీసస్ my hero. హల్లెలూయా. మన హీరో, మన దేవుడు, మన రక్షకుడు, మన పోషకుడు, మన కాపరి ఎవరు? రక్షణ పాలు ఎవరు?
జీసస్.
మీ ఫ్రెండా? ఎవరు?
జీసస్.
జీసస్ దేవుడు. తర్వాత తల్లిదండ్రులు కదా. మన తల్లిదండ్రులే మనకి ఎవరా ఆదాము హీరోస్. ఎవరు చెప్పండి? చిరంజీవి కాదు, బాలకృష్ణ కాదు, నాగార్జున కాదు, మహేష్ బాబు కాదు, ఎవరు కాదు. అర్థమైందా? కాబట్టి తల్లిదండ్రులు మనం సన్మానిద్దాం. మరి తల్లిదండ్రులు మనం ఎప్పుడైతే గౌరవిస్తామో, సన్మానిస్తామో అప్పుడు మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా మారుతాం.
దీర్ఘ
చెప్పండి బాబు, ఎవరు మన మన హీరోస్ ఎవరు? మన ఫేస్బుక్లో ఎవరు పెట్టుకున్నాం? నీ యొక్క వాట్సాప్లో ఎవరు పెట్టుకున్నాం? ఫేస్బుక్లో ఎవరు ఉంటారు? మమ్మీ డాడీ కనిపించరు. మన వాళ్ళ పేపర్లో మమ్మీ డాడీ కనిపించరు. ఎవరో అమ్మాయిలు కనిపించరు, ఎవరో అబ్బాయిలు కనిపించరు. ఏ గుండెలు, అవునా కాదా? అట్లా పెట్టుకోకుండా మన దేవుని మనం పెట్టుకోవాలి, మన తల్లిదండ్రులను మనం పెట్టుకోవాలి, సన్మానించాలి, గౌరవించాలి. అప్పుడు మనం భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా మారుతాము. కాబట్టి అలాంటి కృప, అలాంటి మంచి జీవితాలు ఆ దేవుడు మన అందరికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
భర్త జరిపించుకుంటున్న ఆదాముకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
సమూయేలు వలె, దావీదు వలె కుమారుడు దేవుని మందిరములో వర్ధిల్లును గాక.
ఆమేన్.
జ్ఞానమందున, వయస్సందును, దేవుని దయందును, మనుషులందును అన్ని విషయాల్లో వర్ధిల్లును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మగారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. అవునాయనా, స్తోత్రం.
ప్రేమ కలిగిన, కృప కలిగిన, దయ కలిగిన మా స్వామి, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా.
అవును ప్రభా, స్తోత్రాలయ్యా.
యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నా తండ్రి.
హల్లెలూయా.
అక్కగారిని బట్టి, అన్నయ్య గారిని బట్టి వందనాలు.
అవును,
ఇచ్చిన ఇద్దరు కుమారులు బట్టి నీకు స్తోత్రములు నాయనా.
స్తోత్రం, స్తోత్రం,
ప్రభా, పెద్ద కుమారుడు ఆదాముని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము.
స్తోత్రం, స్తోత్రం.
ఆదాము జీవితంలో నీవు చేసిన మేలును బట్టి వందనాలు.
అవునాయనా,
అతని మీద నువ్వు చూపిన కృపను బట్టి వందనాలు. మీరు ఇచ్చిన సంవత్సరమైన దయా కిరీటమును బట్టి వందనాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం,
మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి వందనాలు. మీరు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వందనాలు ప్రభా. మీరు ఇచ్చిన విడుదలను బట్టి వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్వస్థతను బట్టి వందనాలు. ఎదుగుదలను బట్టి వందనాలు యేసయ్యా. తండ్రి, అభివృద్ధిని బట్టి నీకు స్తోత్రములు నాయన.
స్తోత్రం, స్తోత్రం.
గడిచిన.